శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమో నమః. శ్రీ చిత్తారమ్మ తల్లి దేవి నమో నమః. ఈ యొక్క గాజుల రామారం, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండల్ గాజుల రామారంలో అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క శ్రీ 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 చిత్తారమ్మ తల్లి యొక్క అమ్మవారి ఆలయ బ్రహ్మోత్సవాలు, అంటే స్వర్ణోత్సవాలు, ఈ యొక్క చిత్తారమ్మ అమ్మవారి ఆలయం బ్రహ్మోత్సవాలను మొదలుపెట్టి ఈ సంవత్సరానికి యాభైవ సంవత్సరం, అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈ యొక్క అమ్మవారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేశారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు యాభైవ సంవత్సరం అత్యంత వైభవంగా అమ్మవారికి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంత యాభై సంవత్సరాలు జరుపుకుంటున్నాము అంటే అమ్మవారి యొక్క వైభవం ఎలాంటిదో మనకందరం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఎవరైతే కష్టాలతో ఉన్నవారు కానీ, ఇబ్బందులతో పడుతున్నవారు కానీ, ఎలాంటి సమస్యకైనా సరే అమ్మవారి దగ్గర వచ్చి నమస్కారం చేసుకొని, ప్రదక్షిణాలు చేసుకొని, అమ్మా మేము ఈ కష్టాలలో ఉన్నాము, మా కష్టాలు తొలగిపోతే చాలు అని దండం పెట్టుకుంటే చాలు, ఖచ్చితంగా ఆ చిత్తారమ్మ తల్లి వలన చింతలన్నీ తొలగిపోతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఎంతోమంది భక్తులు ఈ అమ్మవారి ఆలయాన్ని ఈరోజు జాతర సందర్భంగా కొంత లక్షల మంది ఈ యొక్క ఆలయాన్ని ఈరోజు దర్శనం చేసుకుంటారు. ఈ యొక్క అమ్మవారి మహిమ ఎలాంటిదంటే ఎలాంటి ఇబ్బందులతో ఉన్నవారు సరే వారి కష్టాలను తొలగిపోయి సకల భోగభాగ్యాలను అమ్మవారు కలుగజేస్తుంది. కాబట్టి ఈ చిత్తారమ్మ తల్లి యొక్క అమ్మవారి యొక్క ఆలయం ఇంత అంచెలంచెలుగా మా యొక్క కమిటీ సభ్యులు కూడా శ్రద్ధగా ఇంత అంచెలంచెలుగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరము యాభైవ సంవత్సరంగా స్వర్ణోత్సవాలు ఉత్సవాలు చేస్తూ ఉన్నారు, అత్యంత వైభవంగా చేస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క జాతర మనకు పదిహేడో తారీఖు నుంచి శుక్రవారం వరకు ఉంటుంది. మనకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని సకల శుభాలను పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము.